హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జిఎల్పురం సంత. ఆ సంతకి మనం ఒక్కసారి వెళ్దాం, అక్కడ పరిస్థితులు చూద్దాం.
ఈ సంతకి ఈరోజు ఎక్కువగా పైనాపిల్ పైనాపిల్ కూడా వచ్చింది. ఇది ఎక్కువగా కొండల మీద నీడ ప్రాంతాల్లో వేయడం జరుగుతుంది. గిరిజన మహిళలు అక్కడి నుంచి వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వచ్చిన జనాలకి విక్రయిస్తారు. అలాగే వచ్చిన డబ్బులతో వీళ్ళు నిత్యావసర సరుకులు ఇక్కడ నుంచి గుమ్మలక్ష్మీపురం నుంచి తీసుకెళ్ళడం జరుగుతుంది. అమ్మ ఏ ఊరమ్మా? చక్కెరపాయ్. మీదమ్మా? అయితే ఇది ఇది ఎలా పండిస్తారు?
శంకరబాయ్.
కొండ మీద?
కొండ మీదే.
ఆహా.
కొండ మీద.
సంవత్సరానికి ఒకసారేనా ఇది? సంవత్సరానికి ఒకసారే.
సంసారం ఒకసారి.
మరి విత్తనం ఎక్కడిది మీకు? విత్తనం, ఈ విత్తనం ఎక్కడిది?
కొండ కొండ మీదది.
అవును, మీకు ఎవరు ఇచ్చారు ఈ విత్తనం?
మా దగ్గర కొండ మీదవే.
మీ దగ్గరవేనా? కొండ మీద అంటే సీతబండి తెచ్చారా లేకపోతే మీకు ఎవరు సప్లై చేశారా? వ్యవసాయ శాఖ వాళ్ళు ఎవరైనా? మీరు తెచ్చుకున్నవే?
ఈ రైనీ సీజన్లో ఏజెన్సీలో ఎక్కువగా పైనాపిల్ పండుతుంది. ఈ పైనాపిల్ సంతకు తీసుకొచ్చి గిరిజనులు విక్రయిస్తుంటారు. నీడ ప్రాంతాల్లో వీటిని పండిస్తారు.